తెలివితేటలతో మీరు జ్ఞానాన్ని ఎప్పటికీ సంపాదించలేరు. ఎందుకంటే అది సరి అయిన దారి కాదు. మరి ఏది సరి అయిన దారి? పసివాడిలా, చాలా అమాయకుడిలా ఎప్పుడూ ప్రతిదానికి ఆశ్చర్యపోతూ ఉండడమే సరి అయిన దారి. మీరు మరీ తెలివైన వారుగా అవ్వకుండా మీకు తెలిసిన దానిని పూర్తిగా మరిచిపోయి చాలా అమాయకులుగా తయారవండి. ప్రతిదానికి ఆశ్చర్యపోతూ ఉండండి. మీ ఆశ్చర్యాన్ని ఎప్పుడూ ప్రశ్నలుగా మార్చకండి. ఎందుకంటే ఆశ్చర్యం ఒక ప్రశ్నగా మారితే అది అతి త్వరలో తెలివిగా మారుతుంది. కానీ నిజానికి తెలివి ఎప్పటికీ చెల్లని నాణెమే. ఆశ్చర్య స్థితికి సంబంధించి మనకు రెండు మార్గాలున్నాయి. ప్రశ్నించడం అనేది వాటిలో ఒక మార్గం. అది తెలివితేటలకు దారి చూపుతుంది. కానీ అది సరి అయిన దారి కాదు. అది కేవలం తప్పుదారి. కాబట్టి ఏదీ ప్రశ్నించకుండా ఉదయించే సూర్యుడు ఎంత అందంగా ఉన్నాడో, ఆ సూర్యకాంతిలో మెరిసిపోతున్న ఆ చెట్లు, వికసించే పరిమళాలు వెదజల్లే ఆ పువ్వులు ఎంత ముద్దొస్తున్నాయో, నిజంగా ఈ ప్రకృతి, అది ప్రసాదించిన ఈ జీవితం ఎంత అద్భుతంగా ఉన్నాయో అనుకుంటూ ప్రతిదానికి ఆశ్చర్యపోతూ దేనిని ప్రశ్నించకుండా అన్నింటినీ యథాతథంగా చక్కగా అనుభవిస్తూ ఆనందించండి. ఇది ఆశ్చర్య స్థితికి సంబంధించిన రెండవ మార్గం. మీరు నిజంగా ఎప్పుడూ వాస్తవంతో ఏకమై అస్తిత్వంతో లీనమైపోవాలంటే ఎప్పుడూ పసివాడిలా, చాలా అమాయకుడిలా ఉండండి. అలాగే మీకు చాలా అద్భుతాలు తెలియాలంటే ప్రతిదానికి ఎప్పుడూ ఆశ్చర్యపోతూ ఉండండి. గుర్తుంచుకోండి, ప్రశ్నించే వారికి అద్భుతాలు ఎప్పుడూ కనిపించవు. అందుకే అలాంటి వ్యక్తులు ఎప్పుడూ గ్రంథాలయాలలో మొగ్గుతూ, పవిత్ర గ్రంథాలలో తలదూర్చి సమాధానాల కోసం వెతుకుతూనే ఉంటారు. ఎందుకంటే పవిత్ర గ్రంథాలలో ఉన్నవన్నీ కేవలం సమాధానాలు మాత్రమే. కానీ సమాధానాలు చాలా ప్రమాదకరం. ఎందుకంటే అవి మీ ఆశ్చర్యాన్ని చంపేస్తాయి. పైగా వాటి వల్ల మీకు ఏమీ తెలియకపోయినా ఏదో తెలిసిన భావనను అవి మీకు కలిగిస్తాయి. అప్పుడు బైబిల్, ఖురాన్, భగవద్గీతలు ఏమి చెప్తున్నాయో నాకు తెలుసు, నేను అన్ని విషయాలు తెలుసుకున్నాను, ప్రతి ప్రశ్నకు నా దగ్గర సమాధానం ఉంది అని మీరు అనుకుంటారు. నిజానికి మీకు ఏమీ తెలియకపోయినా చిలకలా మారిన మీరు అన్ని విషయాలు మీకే తెలిసినట్లు చెప్పిన విషయాలనే మళ్ళీ మళ్ళీ చెప్తూ ఉంటారు. కానీ ఆ తెలివితో, ఇంకా చెప్పాలంటే అలాంటి తెలివితేటలతో మీరు జ్ఞానాన్ని ఎప్పటికీ సంపాదించలేరు. ఎందుకంటే అది సరి అయిన దారి కాదు. మరి ఏది సరి అయిన దారి? పసివాడిలా, చాలా అమాయకుడిలా ఎప్పుడూ ప్రతిదానికి ఆశ్చర్యపోతూ ఉండడమే సరి అయిన దారి. కాబట్టి ఆశ్చర్యాన్ని మీ శ్వాసగా చేసుకుని జీవించండి. అలా ఆశ్చర్యంతో నిండిన మీ హృదయాన్ని చక్కగా నాట్యం చేయనివ్వండి. సమాధానం కోసం అనవసరంగా మీరు ఎందుకు అంత తొందరపడతారు? అద్భుతాన్ని అలా అద్భుతంగా ఉండనివ్వరా? అద్భుతాన్ని అలా అద్భుతంగా ఉండనివ్వకుండా దానిని తెలివి స్థాయికి దిగజార్చేందుకు మిమ్మల్ని ప్రలోభపెట్టేది ఏదో ఉందని నాకు తెలుసు. ఎందుకలా? ఎందుకంటే మీరు పూర్తి తెలివితో ఉన్నప్పుడే అదుపులో ఉంటారు. అద్భుతం మిమ్మల్ని నియంత్రిస్తుంది. తెలివి మిమ్మల్ని ఒక నియంతగా చేస్తుంది. తమాషా ఏమిటంటే అద్భుతం మిమ్మల్ని స్వాధీనం చేసుకుంటుందే కానీ అద్భుతాన్ని మీరు ఏమాత్రం స్వాధీనం చేసుకోలేరు. ఎందుకంటే అది చాలా విశాలమైనది. మీ చేతులు చాలా చిన్నవి. కాబట్టి అనంతమైన అద్భుతాన్ని మీరు ఎప్పటికీ స్వాధీనం చేసుకోలేరు.
తెలివి ఎంత అల్పమైనదంటే దానిని మీరు అదుపు చెయ్యగలరు. ఇంకా చెప్పాలంటే తెలివిని మీరు స్వాధీనం చేసుకోగలరు. అయినా మీరు ఎప్పుడూ అద్భుతానికి స్వాధీనం అవుతూనే ఉంటారు. ఇదే మీ అసలైన భయం. ప్రతి ఆశ్చర్యాన్ని, ప్రతి అద్భుతాన్ని ప్రశ్న స్థాయికి దిగజార్చే మానసిక ప్రలోభానికి మీలోని ఆ భయమే ముఖ్య కారణం. అద్భుతమైన జీవితమన్నా, అపురూపమైన అస్తిత్వమన్నా మనందరికీ భయమే. అందుకే స్వీయ రక్షణ కోసం కాస్త తెలివిని ఒక రక్షణ కవచంగా మన చుట్టూ మనమే ఏర్పాటు చేసుకుంటాం. కేవలం పిరికి వాళ్లే అత్యంత విలువైన అద్భుతమైన ఆశ్చర్యాన్ని ప్రశ్నల స్థాయికి దిగజారుస్తారు. ధైర్యమున్న అసలైన సాహసవంతుడు అద్భుతమైన ఆశ్చర్యాన్ని అలాగే ఉంచుతూ దానిని ప్రశ్నగా మార్చేందుకు, నియంత్రించేందుకు ఏమాత్రం ప్రయత్నించకుండా అందులోకి దూకి దాని వశమైపోతాడు. ఆశీర్వాదపూర్వకమైన ఆ పరవశంలోని ఆనందం వెలకట్టలేనిది. దానిని మీరు కలలోనైనా ఊహించలేరు. ఎందుకంటే అద్భుతానికి చిక్కడమంటే అనంత విశ్వానికి చిక్కినట్లే.
కేవలం భయం లేనంత మాత్రాన ధైర్యం ఉన్నట్లు కాదు. తెలిసిన విషయాల హద్దులు దాటిన మరుక్షణం మీరు భయపడతారు. ఎందుకంటే అప్పుడు ఏది చెయ్యాలో ఏది చెయ్యకూడదో మీకు తెలియదు. ఆ భయమే మిమ్మల్ని తెలిసిన వాటినే పట్టుకుని వేలాడేలా చేస్తుంది. అయితే ఎన్ని భయాలున్నప్పటికీ మీకు తెలియని ప్రమాదకరమైన మార్గాలలోకి ప్రవేశించి ముందుకు సాగడమే ధైర్యం అంటే.
కానీ పిరికి పందలు అలాంటి ప్రమాదకరమైన వాటి నుంచి తప్పించుకు తిరుగుతారు. ఎందుకంటే వారు మృత జీవులు. నిజంగా పూర్తి జీవంతో నిండిన వ్యక్తులు ఎప్పుడూ తమకు తెలియని వాటిని, అవి ఎంత ప్రమాదకరమైనవైనా తెలుసుకునే ప్రయత్నం చేస్తారు. కాబట్టి ధైర్యమున్న వ్యక్తికి పిరికివాడికి మధ్య పెద్ద తేడా ఏమీ లేదు. ఇద్దరికీ భయాలుంటాయి. కానీ పిరికివాడు తన భయాలకు తగినట్లు ప్రవర్తిస్తాడు. ధైర్యమున్న వ్యక్తి తనకున్న భయాలన్నీ పక్కన పెట్టి తనకు తెలియని వాటిలోకి కూడా దూసుకుపోతాడు. తనకు తెలియని వాటి కోసం తనకు తెలిసిన వాటిని కూడా పణంగా పెట్టేందుకు సిద్ధపడుతూ ఆ ప్రయత్నంలో తనకు ఏమవుతుందో కూడా ఏమాత్రం ఆలోచించకుండా, ఏమాత్రం వెనుకాడకుండా పూర్తి బాధ్యతను స్వీకరించేందుకు అంగీకరించేవాడే అసలైన మగాడు, మనగాడు. అదే అసలైన ధైర్యం. కేవలం సాహసవంతులు మాత్రమే ఆ పని చేస్తారు.